నిన్న హైదరాబాదులో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరిగిన విషయం తెలంగాణ ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇట్టి సమావేశంలో ముఖ్యమంత్రి గారు ప్రకటించిన విషయం అందరికీ తెలిసినదే. అటు విషయం ఏమనగా, స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు విద్య, ఉద్యోగాలలో కూడా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడానికి సిద్ధంగా ఉన్నామని రేవంత్ రెడ్డి గారు ప్రకటించడాన్ని బీసీ జాగృతి సేన తరపున మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. అలాగే ముఖ్యమంత్రి గారు ఇంకో మాట చెప్పారు. అసెంబ్లీ సమావేశాల ప్రారంభమైన 2-3 రోజుల్లోనే అఖిలపక్ష నాయకులను ఢిల్లీకి తీసుకెళ్ళి కేంద్రం సహకరించేలా కేంద్రంపై ఒత్తిడి తేవాలని నిర్ణయం తీసుకున్నారు. ఇది చాలా మంచి నిర్ణయం. అయితే ఈ రిజర్వేషన్ల సాధనకు ముఖ్యంగా సహకరించాల్సింది కేంద్ర మంత్రులైన కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ కుమార్ గారు. వీళ్ళు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములు కావున మరి 6-7 దశాబ్దాలుగా దేశవ్యాప్తంగా దేశ జనాభా గణనలో బీసీ కులాల గణన చేపట్టాలని, కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని, అలాగే చట్టసభల్లో జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని, ప్రభుత్వ ఉద్యోగాల ఎంపికలో బీసీ అభ్యర్థులకు క్రిమిలేయర్ విధానాన్ని ఎత్తివేయాలని చిరకాలంగా బీసీలు కొట్లాడుతున్న విషయం దేశవ్యాప్తంగా విదితమే. కాబట్టి వీటన్నిటిని సాధించేలా కేంద్రంలో ఖచ్చితంగా ఒక గొప్ప మార్పు వచ్చేలా కేంద్ర ప్రభుత్వంపై బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు ఒత్తిడి తెచ్చి బీసీల చిరకాల వాంఛను నెరవేర్చాలని కోరుతా ఉన్నాం. అలాగే నిత్య బీసీ జపం చేస్తున్న అఖిలపక్ష పార్టీల నాయకులు కూడా రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని బలపరుస్తూ కేంద్రంపై ఒత్తిడి తెచ్చి బీసీల ఆకాంక్ష నెరవేర్చాలని కోరుతా ఉన్నాం. మరి బీసీల ఆకాంక్షకు వ్యతిరేక నిర్ణయాలు తీసుకునే రాజకీయ పార్టీలకు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలైనా సార్వత్రిక ఎన్నికల్లో అయినా తగిన గుణపాఠం చెప్పడానికి బీసీలు సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తా ఉన్నాం. జై బీసీ, జై జై బీసీ.